అందరికి నమస్తే. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన 11 నెలల తర్వాత ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనలో భాగంగా ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ 11,000 టీచర్ ఉద్యోగాలతో నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్లో చాలా వరకు కొంతమంది బోనఫైడ్, ఫేక్ బోనఫైడ్లు, అదేవిధంగా నకిలీ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు పొందినట్లు ఈరోజు ఇంటెలిజెన్స్ విభాగం గుర్తించింది. రీసెంట్గా హైదరాబాద్లో 35 మందిని నకిలీ పత్రాలతో ఉద్యోగాలు పొందిన వాళ్ళను DEO గారు సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లాలోని అన్ని జిల్లాలు, రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఏదైతే సర్టిఫికేట్ ఉందో డిఎస్సి 2024 రీవెరిఫికేషన్ జరగాల. సర్టిఫికేట్ లేక రీవెరిఫికేషన్ చేయడం వల్ల నిజమైనటువంటి అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. ఈరోజు నకిలీ సర్టిఫికేట్లతో ఈరోజు చదవని చదువులకు సర్టిఫికేట్ తెచ్చుకొని చాలామంది, కొంతమంది ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రైవేట్ స్కూళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ ఉట్నూరులోని సన్షైన్ స్కూల్, అక్కడ బోనాఫైడ్లు తీసుకుంటూ, అంటే కొంతమందికి నాన్ లోకల్ క్యాండిడేట్లు ఆదిలాబాద్లో కొంతమందికి నకిలీ సర్టిఫికేట్లు ఇచ్చేసి, బోనాఫైడ్లు ఇచ్చేసి, ఇక్కడ స్థానికత కల్పించి ఇక్కడ ఉద్యోగాలు కొల్లగొట్టేటట్టు ఏ విధంగా అయితే ప్రైవేట్ పాఠశాలల పైన చర్యలు తీసుకోవాలా, ఇలాంటి ఏదైతే సన్షైన్ స్కూల్ పైన ఏ DEO గారు, కలెక్టర్ గారు ఆ స్కూల్ యొక్క పర్మిషన్ రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ప్రతి జిల్లాలో రీవెరిఫై చేయాలి. ఏదైతే అడ్డదారిన దొంగ మార్గాలలో సర్టిఫికేట్ చేసి ఉద్యోగాలు పొంది ఈరోజు నిజంగా కష్టపడేటటువంటి 0.1 మార్కులో ఉద్యోగాలు కోల్పోయినటువంటి నిరుద్యోగుల బాధ వర్ణనాతీతం. అలాంటి వారి పక్షాన మేము ఉంటాం. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారికి మా వినతి ఏంటంటే, మీరు ఉద్యోగాల కల్పనలో అడ్డ మార్గంలో ఎన్సీఈఆర్టీ ఏదైతే గుర్తింపు లేని కళాశాలలకు వెళ్తే ఇక్కడ పీడీలు పీటీగా ఉద్యోగాలు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కాంట్రాక్ట్ లేదంటే అవుట్సోర్సింగ్ జాబ్ చేసుకుంటా బీడీ సర్టిఫికేట్ తెచ్చుకుంటారు. బీడీ చేయనోడు బీడీ సర్టిఫికేట్ తెచ్చుకుంటాడు, బీపీఎడ్ చేయనోడు బీపీఎడ్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఈరోజు లొకాలిటీగా ప్రైవేట్ పాఠశాలలు వాళ్ళ యొక్క ఆర్థిక, వాళ్ళ యొక్క పైసల కోసం సర్టిఫికేట్ ఇచ్చేసి స్థానికతకు డ్యామేజ్ చేస్తున్నారు. ప్రైవేట్ పాఠశాలలకు మేము హెచ్చరిస్తున్నాము విద్యార్థి సంఘాల తరపు నుంచి. ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు ఈరోజు ఆల్రెడీ ఫీజుల విషయం దోపిడీ జరుగుతూ ఉంది. అది కాకుండా ఈరోజు అక్రమాలకు పాల్పడడంలో ముఖ్య పాత్ర ప్రైవేట్ పాఠశాలలది. మేము ప్రైవేట్ పాఠశాలలు వదలబోము. ఈరోజు ఇంటెలిజెన్స్ ఇంత స్పష్టంగా చెప్పింది, రాష్ట్రంలో వేల సంఖ్యలలో అక్రమ మార్గాలలో ఫేక్ సర్టిఫికేట్లతో, ఫేక్ బోనఫైడ్లతో ఉద్యోగాలు పొందినటువంటి రాష్ట్రంలో తప్పనిసరిగా ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిందని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఈ 4 జిల్లాలలో ఆదిలాబాద్ కావచ్చు, ఖమ్మం కానీ, అదేవిధంగా వరంగల్, రంగారెడ్డి జిల్లాలలో ఏదైతే ఈ అక్రమాలు ఏదైతే జరిగినాయో, ఏదైతే సర్టిఫికేట్ విషయంలో అక్కడ DEOలను, నలుగురు జిల్లా DEOలను సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నలుగురు DEOలను వెంటనే సస్పెండ్ చేయాలి. సంబంధిత ఏదైతే మండలాలలో ఫేక్ బోనస్ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి ప్రైవేట్ పాఠశాలను ఆ పరిధిలో ఉన్న ఎంఈఓలను కూడా ఈరోజు సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. DEOలను సస్పెండ్ చేయాలా? ఏదైతే మనం నకిలీ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి విద్యా సంస్థలు, ప్రైవేట్ సంస్థలు అయితే ఆ పాఠశాల పైన చర్య తీసుకోవాలి. ప్రభుత్వ స్కూల్ అయితే హెచ్ఎంల పైన, ఎంఈఓల పైన చర్య తీసుకోవాలా? లేని పక్షంలో త్వరలోనే మేము ఏదైతే నిరుద్యోగులతోటి, ఏదైతే 0.1 మార్కులతో ఉద్యోగాలు కోల్పోయిన 2024 డిఎస్సి అభ్యర్థులతోటి అన్ని విద్యార్థి సంఘాలను కలిసి తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడి చేస్తాము. ఖబర్దార్, ఏదైతే దొంగ సర్టిఫికేట్ ఇచ్చేటటువంటి విద్యా సంస్థలు కావచ్చు, ఎంఈఓలు, DEOలకు మేము హెచ్చరిస్తున్నాం విద్యార్థి సంఘాల తరపు నుంచి.
ఈ అక్రమాలకు ముందు ఏదైతే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాకు రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉంది. ఈరోజు విద్యా